అందరికీ నమస్కారం. జీవితం అనే ప్రయాణంలో మనకు ఎన్నో సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. ఎవరిని నమ్మాలి, ఎక్కడ నివసించాలి, ఆపద వస్తే ఎలా స్పందించాలి, ఈ ప్రశ్నలన్నిటికీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆచార్య చాణక్యుడు అత్యంత ప్రాధాన్యత కలిగిన సమాధానాలను అందించారు. మరి నేటి కాలానికి తూచా తప్పకుండా సరిపోయే చాణక్య నీతిలో 10 అత్యంత ముఖ్యమైన సూత్రాలను ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. మీ జీవితాన్ని మార్చే ఈ 10 అద్భుతమైన విషయాలను మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ సాహితీ పరిమళాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎంత చెప్పినా వినని వారికి మంచి మాటలు చెప్పడం అంటే మన సమయాన్ని, శక్తిని వృధా చేసుకోవడమే అని చాణక్యుడు హెచ్చరిస్తూ చెప్పిన శ్లోకం చూడండి. మూర్ఖ శిష్యోపదేశేన దుష్ట స్త్రీ భరణేణ చ దుఃఖితైః సంప్రయోగేణ పండితోప్యవసీదతి. అంటే అసలు వినే ఆలోచన లేని మూర్ఖ శిష్యులకు జ్ఞానాన్ని బోధించడం వల్ల, చెడు నడవడిక కలిగిన వారి బాధ్యత తీసుకోవడం వల్ల, ఎప్పుడూ ఏడుస్తూ ప్రతికూల ఆలోచనలతో అంటే నెగటివ్ థాట్స్తో ఉండేవారితో అతిగా కలవటం వల్ల ఎంతటి జ్ఞాని అయినా సరే చివరికి బాధను అనుభవించక తప్పదు. శత్రువు బయట ఎక్కడో లేడు, మన ఇంట్లోనే లేదా మన పక్కనే నమ్మకద్రోహి రూపంలో ఉంటే అది ప్రాణాపాయంతో సమానం అని చాణక్యుడు చెప్పిన శ్లోకం. దుష్టా భార్యా శఠం మిత్రం భృత్యశ్చోత్తరదాయకః ససర్పే చ గృహే వాసో మృత్యురేవ న సంశయః. అంటే కఠినంగా మాట్లాడుతూ దురాచారిణి అయినటువంటి భార్య, నమ్మించి మోసం చేసేటువంటి స్నేహితుడు, పనులను సరిగ్గా చేయకుండా ఎదురు సమాధానం ఇచ్చే పనివాడు, విషసర్పం తిరుగుతూ ఉన్నటువంటి ఇల్లు, ఇవన్నీ కూడా మృత్యువుతో సమానమే. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కష్టకాలం కోసం డబ్బును, కుటుంబాన్ని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో అన్నింటికంటే మిన్నగా మనల్ని మనం రక్షించుకోవడం అంతకంటే ముఖ్యం అని చాణక్యుడు చెప్పిన శ్లోకం చూడండి. ఆపదర్థే ధనం రక్షేత్ దారాన్ రక్షేత్ ధనైరపి ఆత్మానం సతతం రక్షేత్ దారైరపి ధనైరపి. భవిష్యత్తులో వచ్చే చిక్కుల కోసం ధనాన్ని దాచుకోవాలి. ఆపద వస్తే ధనాన్ని వదులుకోనైనా సరే భార్యను, కుటుంబాన్ని రక్షించుకోవాలి. కానీ ధనము మరియు కుటుంబం కంటే కూడా తనను తాను ఎల్లప్పుడూ రక్షించుకోవాలి. ఎందుకంటే మనం ఉంటేనే కదా దేన్నైనా సాధించగలం.
గౌరవం లేని చోట, ఉపాధి దొరకని చోట ఉండటం కంటే మనల్ని మనం నిరూపించుకోగల కొత్త ప్రదేశానికి వెళ్లడమే శ్రేయస్కరం అని చాణక్యుడు చెప్పిన శ్లోకం చూడండి. యస్మిన్ దేశే న సమ్మానో న వృత్తిర్న చ బాంధవాః న చ విద్యాగమః కశ్చిత్ తం దేశం పరివర్జయేత్. ఏ ప్రదేశంలో అయితే మనకు కనీస ఆదరాభిమానాలు, గౌరవము దక్కవో, ఏ ప్రదేశంలో అయితే జీవనోపాధి లేదా బ్రతుకు తెరువు దొరకదో, ఏ ప్రదేశంలో అయితే ఆపదలో ఆదుకునే బంధువులు గాని స్నేహితులు గాని ఉండరో, ఏ ప్రదేశంలో అయితే కొత్త విషయాలను నేర్చుకోవడానికి లేదా విద్యా ప్రాప్తికి అవకాశం ఉండదో అటువంటి చోట నివసించకూడదు అని చాణక్యుడు చెబుతున్నాడు. కాబట్టి ఇవేవీ లేని ప్రదేశాన్ని వెంటనే విడిచిపెట్టడం ఉత్తమం. సంక్షోభం వచ్చినప్పుడు ఆదుకునే వ్యవస్థలు, చట్టము మరియు దాతృత్వము లేని చోట నివసించడం మన భద్రతకు ఏమాత్రమూ మంచిది కాదు అని చాణక్యుడు చెప్పిన శ్లోకం. ధనికః శ్రోత్రియో రాజా నదీ వైద్యస్తు పంచమః పంచయత్ర న విద్యంతే న తత్ర దివసం వసేత్. వ్యాపారాలు చేస్తూ 10 మందికి ఉపాధి కల్పించే సంపన్నుడు, వేదజ్ఞానం తెలిసి ధర్మాన్ని బోధించే వేద పండితుడు, న్యాయాన్ని రక్షించి శాంతి భద్రతలను కాపాడే పాలకుడు, దాహాన్ని తీర్చి సాగునీరు అందించే జీవనది, అనారోగ్యం పాలైనప్పుడు ప్రాణాలు కాపాడే వైద్యుడు. ఈ 5 సదుపాయాలు లేని చోట మనిషికి కనీస అవసరాలు తీరవు, అలాగే రక్షణ కూడా ఉండదు. కాబట్టి అక్కడ ఒక్క రోజు కూడా నివసించకూడదు. ఉపాధి మార్గాలు ఉండి సామాజిక బాధ్యత మరియు మానవత్వము ఉన్న సమాజంలోనే మనం జీవించాలి. లేకపోతే మన అభివృద్ధి సాధ్యం కాదు అని చాణక్యుడు చెప్పిన శ్లోకం. లోకయాత్ర భయం లజ్జ దాక్షిణ్యం త్యాగశీలత పంచయత్ర న విద్యంతే న కుర్యాత్ తత్ర సంస్థితిం. గౌరవప్రదంగా బ్రతకడానికి అవసరమైన వ్యాపారము లేదా ఉపాధి మార్గాలు, తప్పు చేస్తే శిక్ష పడుతుందనే భయము, తప్పుడు పనులు చేయడానికి వెనుకాడే సామాజిక భయం అంటే సిగ్గు, ఇతరుల పట్ల దయాగుణము మరియు కార్యదక్షత కలిగి ఉండటము, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే దాన స్వభావము. ఏ ప్రదేశంలో అయితే ఈ 5 లక్షణాలు ఉండవో అక్కడ నివాసం ఉండకూడదు. ఈ 5 లేని చోట మనిషి సామాజికంగా, ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా ఎదగలేడు.
మనుషుల నిజాయితీని ప్రశాంతంగా ఉన్నప్పుడు కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే గుర్తించగలం. సరైన సమయంలోనే ఎవరైనా తమ నిజస్వరూపాన్ని బయటపెడతారు అని చాణక్యుడు చెప్పిన శ్లోకం. జానీయాత్ ప్రేషణే భృత్యాన్ బాంధవాన్ వ్యసనాగమే మిత్రం చాపత్తికాలేషు భార్యాం చ విభవక్షయే. ఎవరిని ఏ సందర్భాలలో పరీక్షించి తెలుసుకోవాలో చూడండి. ఒక ముఖ్యమైన పని అప్పగించినప్పుడు ఆ పనివాడి సామర్థ్యము మరియు నమ్మకద్రోహం చేయని గుణము తెలుస్తుంది. మనం ఏదైనా ఆపదలో లేదా కష్టాల్లో ఉన్నప్పుడు మనతో నిలబడే బంధువులెవరో తెలుస్తుంది. మనకు అత్యంత క్లిష్ట పరిస్థితులు లేదా దారిద్ర్యము ఎదురైనప్పుడు మనల్ని విడవని వాడే నిజమైన మిత్రుడు అని తెలుస్తుంది. సంపద అంతా పోయి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా భర్తను గౌరవించి అండగా ఉండేటువంటి భార్య గుణం అప్పుడే బయటపడుతుంది. సుఖంలో ఉన్నప్పుడు అందరూ మనవారే అనిపిస్తారు. కానీ కష్టకాలమే నిజమైన వ్యక్తులను మనకు పరిచయం చేస్తుంది. సంతోషంలో తోడుండేవారు కాదు, మన పక్కన నిలబడేవారే మన అసలైన ఆత్మీయులు అని చెప్పే శ్లోకం. ఆతురే వ్యసనే ప్రాప్తే దుర్భిక్షే శత్రు సంకటే రాజద్వారే శ్మశానే చ యస్తిష్ఠతి స బాంధవః. అనారోగ్యం పాలైనప్పుడు లేదా రోగం వచ్చినప్పుడు, ఏదైనా ఆపదలు చుట్టుముట్టి దుఃఖంలో ఉన్నప్పుడు, కరువు కాటకాలు వచ్చి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, శత్రువుల వల్ల ప్రమాదం ఎదురైనప్పుడు, కోర్టులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చినప్పుడు, మరణం సంభవించినప్పుడు చివరి వరకు తోడు ఉండే వాళ్లనే నిజమైన బంధువులుగా గుర్తించాలని చాణక్యుడు చెప్పాడు. మంచి అనేది ఎక్కడ ఉన్నా, ఎవరి దగ్గర ఉన్నా దానిని స్వీకరించడంలో సంకోచించకూడదు అని చెప్పే శ్లోకం. విషాదప్యమృతం గ్రాహ్యం అమేధ్యాదపి కాంచనం నీచాదప్యుత్తమా విద్యా స్త్రీరత్నం దుష్కులాదపి. విషం నుండి కూడా అమృతాన్ని సేకరించచ్చు, అంటే చెడులో కూడా మంచిని గ్రహించచ్చు. చిన్నపిల్లవాడి నుండి అయినా సరే మంచి మాటలను నేర్చుకోవచ్చు. శత్రువు దగ్గర ఉన్న మంచి గుణాలను లేదా పనులను కూడా స్వీకరించవచ్చు. తక్కువ కులంలో పుట్టినప్పటికీ ఉత్తమ గుణాలు ఉన్నటువంటి స్త్రీని గౌరవించవచ్చు. ఇంకా ఈ వీడియోలో చివరగా చాణక్యుడు స్త్రీల యొక్క సహజ ప్రవృత్తులు పురుషుల కంటే ఏ ఏ విషయాల్లో ఎంత బలంగా ఉంటాయో వివరించాడు. స్త్రీణాం ద్విగుణ ఆహారో బుద్ధిస్తాసాం చతుర్గుణ సాహసం షడ్గుణం చైవ కామోష్ఠ గుణ ఉచ్యతే. పురుషులతో పోలిస్తే స్త్రీలకు ఆహారం 2 రెట్లు ఎక్కువగా కావాలి. తెలివితేటలు 4 రెట్లు ఎక్కువగా ఉంటాయి. పురుషుల కంటే స్త్రీలకు సాహసం 6 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే స్త్రీలలో కోరికలు కూడా 8 రెట్లు ఎక్కువగా ఉంటాయి అని చెప్పబడింది. చూశారు కదా, ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ 10 సూత్రాలు మనిషిని ఆర్థికంగా, సామాజికంగా మరియు మానసికంగా ఎంత బలవంతుడిని చేస్తాయో. మరి ఈ 10ంటిలో మీకు ఏ శ్లోకం మీ జీవితానికి ఎక్కువగా కనెక్ట్ అయ్యిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన విషయాల కోసం మన ఛానల్ సాహితీ పరిమళాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.